రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా ఒక నిమ్మకాయతో ఇలా చేయండి. రెండు గంటల్లో మీరు అద్భుతాన్ని చూసేసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా నిమ్మకాయతో ఇలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు కూడా చెబుతున్నారండి. కావున ఏంటంటే నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. మీకు ఉండే దృష్టి దోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు సులభంగా బయటపడగలుగుతారు. కావున ఏంటంటే మంగళవారం పూట చక్కగా నిమ్మకాయ పరిహారం అనేది ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుంది. అలానే మీకు ఏదైనా సరే దృష్టి దోషము, అలానే కాకుండా అనేక రకాల సమస్యలు, ఇబ్బందులతో మీరు బాధపడుతున్నారనుకోండి, ఈ పరిహారం చేయటం వల్ల కేవలం రెండు గంటల్లోనే మీకు ఉండే అనేక రకాల సమస్యల నుంచి బయటపడవచ్చు. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి, మంగళవారం పూట చక్కగా నిమ్మకాయ పరిహారము గనక మనం ఆచరించుకున్నట్టయితే నిమ్మకాయతో ఏ పరిహారము చేసినా సరే, అది చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా పర్వాలేదు, మీరు ఏది చేసినా కానీ మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. బ్రహ్మాండమైన ఫలితం అనేది మీరు పొందగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయము. ఎందుకంటే నిమ్మకాయ గురించి మనందరికీ తెలిసిందే, పెద్దగా మనం చెప్పాల్సిన అవసరమే లేదనమాట. ఎందుకు అంటే కనుక నిమ్మకాయ చెడుని తీసేయడానికి ఇది బెస్ట్గా పనిచేస్తుంది. నిమ్మకాయ దుష్ట శక్తులను దూరం చేస్తుంది, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనల్ని బయటపడేస్తుంది. అన్ని విధాలుగా కూడా మనకు కలిసి రావడానికి నిమ్మకాయ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఒక్క నిమ్మకాయ మన జీవితాన్ని ఎంతలా మారుస్తుందంటే మనం అంచనా కూడా వేయలేమండి. అంత మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట నిమ్మకాయ పరిహారం అనేది. కాబట్టి తప్పకుండా మీరు ఆచరించండి. ఏం చేయండి అంటే కనుకనండి, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మనం ఎక్కడికైనా సరేనండి వెళ్తాము, ఏదైనా ప్రదేశానికి వెళ్తాము, ఏదైనా ప్రాంతానికి వెళ్తాము, అక్కడికి అంటే అర్జెంటుగానైనా సరే వెళ్తాము, ఏదైనా పని కోసం వెళ్తాం, ఫంక్షన్ కోసం, ఇలా దేనికోసమైనా సరే, చావు కోసం, దేనికోసమైనా ఎక్కడికైనా మనం వెళ్ళాల్సి వస్తుంది. అక్కడికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు బాగానే వెళ్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు కొంతమందికి ఏంటంటే అక్కడి వాతావరణం పడదు. ఎవరైనా కళ్ళు వారి మీద పడ్డ వారికి ఏంటంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఎక్కువగా తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. తలనొప్పి లేవటం, వాంతులు కావటం, చాలా వరకు కూడా అంటే కాళ్ళు చేతులు లాగటం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే వారు సర్వసాధారణంగా అనుభవించుకుంటూ మళ్ళీ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. వచ్చినప్పటికీ కూడా రెండు మూడు రోజులు లేవకుండా అలాగే పడి ఉంటారనమాట. అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడాలంటే నిమ్మకాయ పరిహారం అయితే ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, ఇందులో నిమ్మకాయకు సంబంధించిన రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా మీకు చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడి మీ జీవితాన్ని మారుస్తాయి, మీకు చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడతాయన్నమాట. కాబట్టి ఈ రెండు పరిహారాలు కూడా చాలా చక్కగా అద్భుతంగా పనిచేస్తాయండి. ఎవరింటికి వెళ్ళినప్పుడైనా సరే, బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు సరే, ఇతరుల ఇంటికి, మీకు తెలిసిన వారి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ మీకు పడక మీరు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటేనండి, మీ వెంట ఒక నిమ్మకాయని తీసుకెళ్ళండి. నిమ్మకాయని తీసుకెళ్తే చాలా మంచిదండి. మన దగ్గరికి ఎలాంటి దుష్టశక్తి రాదు. ఒకవేళ మనం వీకున్నా సరే మనపై ఎలాంటి దుష్టశక్తి అనేది అటాక్ చెయ్యదు. మనకి ఏది కూడా గాలి రూపంలో వచ్చి తాకదు. అలానే మనం ఎవరికైనా ఎదురు వెళ్ళినా, ఎక్కడికైనా చావింటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరేనండి, మనకేం కాకుండా సేఫ్గా తిరిగి మన ఇంటికి రావడానికి నిమ్మకాయ మనకు ఉపయోగపడుతుంది. ఎలా అంటే కనుక మనం ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు ఒక చిన్న సైజులో ఉండే నిమ్మకాయని తీసుకుని మన దగ్గర పెట్టుకుని మనం వెళ్ళాలండి. వెళ్ళిన తర్వాత వచ్చేటప్పుడు ఏం చేయాలంటే ఆ నిమ్మకాయని సగం దారిలో వచ్చిన తర్వాత దాన్ని చక్కగా ఏంటంటే పడేయాలి. మీరు తల చుట్టూదా తిప్పుకొని పడేస్తే కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం రెండు గంటల్లో మార్పుని చూస్తారు. లేదంటే నార్మల్గా కూడా పడేస్తే కూడా అంతే ఫలితం వస్తుంది. కానీ తల చుట్టూదా తిప్పి పడుకో అంటే పడేయటం వల్ల మనలో ఏదైనా మనకు తెలియని నకారాత్మక శక్తి ఒకవేళ అక్కడి నుంచి వచ్చి మనని ఇబ్బంది పెట్టడానికి వచ్చిందనుకోండి, అలాంటి అంటే శక్తి నుంచి మనం బయటపడగలుగుతాం, అలాంటి శక్తి నుంచి మనం బయటికి రాగలుగుతాం. చాలామందికి కూడా అండి దూర ప్రయాణం పడదు. కొంతమందికి దూర ప్రయాణం వెళ్ళినప్పటికీ కూడా ఇబ్బందులు తప్పవన్నమాట. ఏదైనా శుభకార్యం కోసం వెళ్ళినా సరే వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చేయాలి, అసలు ఇలాంటి ఇబ్బంది ఉండకూడదు అనుకునేవారు మీరు గమనించుకోండి, గ్రహించుకోండి, చేయండి, తప్పనిసరిగా ఆశ్చర్యపోతారు. నిమ్మకాయని మీ వెంట తీసుకెళ్ళండి. మీకు సందేహం రావచ్చు, ఎలా తీసుకెళ్ళాలండి, అక్కడ ఎవరైనా చూస్తే మాకు ఇబ్బంది కలుగుతుంది కదా అనుకోవచ్చు. కానీ బ్యాగులో చాటుగా పెట్టుకోండి, నిమ్మకాయని బయటికి తీయకండి. పోయేటప్పుడు మీ ఇంట్లో నుంచి అంటే మీరు మీ ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు పోయేటప్పుడు పెట్టుకుంటే వచ్చేటప్పుడు మళ్ళీ దారి మధ్యలో దాన్ని పడేసి వస్తారనమాట. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది అనేది రాదండి. చాలా చక్కగా సేఫ్గా వెళ్ళి సేఫ్గా మీ ఇంటికి వచ్చేస్తారు. మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదనమాట. ఇది నిమ్మకాయ మొదటి పరిహారం. దీన్ని ఆచరించండి, ఫలితం చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, బాగా చెప్పారండి అని. ఎందుకంటే పురాణ గ్రంథం చెబుతుందనమాట, మంచి రిజల్ట్ వస్తుంది పెట్టడం వల్ల, మంచి రిజల్ట్ని మనం చూడగలుగుతామని చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఆచరించండి. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఈ రెండో పరిహారం ఏంటంటే కనుక చాలా చాలా అద్భుతంగా మనకు పనిచేస్తుంది. ఇది చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. మన జీవితంలో మనం ఎన్నో సమస్యలను ఎదుర్కొంటాము. అందులో ఏంటంటే ముఖ్యంగా అండి మనిషికి సంబంధించిన సమస్య ఏంటంటే నిద్ర పట్టకపోవటం. నిద్ర పట్టదు, పడుకుంటే ఇబ్బంది కలుగుతుంది, పడుకుంటే చాలా చెడు కలలు వస్తాయి, చాలా భయపడిపోతూ ఉంటాము, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో మాకు తెలియదండి అని కనుక మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, అసలు ఏం చెయ్యాలో అర్థం కాకున్నా మీరు ఈ పనిని చెయ్యండి. ఈ నిమ్మకాయను మనం ఈ ప్రదేశంలో పడేయటం వల్ల, నిమ్మకాయని ఈ ప్రదేశంలో పాతటం వల్ల, అంటే నిమ్మకాయని ఈ ప్రదేశంలో మనం పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. ఒక్క నిమ్మకాయ మనకు చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, మీకు అంటే బాగా చెడు కలలు వస్తున్నాయి, కలల్లో చాలా భయంకరమైనవి కనిపిస్తున్నాయండి, ఎవరికి చెప్పుకోలేక ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చేయాలో అర్థం కావటం లేదని మీరు బాధపడుతున్నట్టయితే ఏం చేయండి అంటే కనుకనండి, చక్కగా నిమ్మకాయ పరిహారమే ఆచరించండి. మీరు అంటే ఇప్పుడు నార్మల్గా మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు పనికి వెళ్ళి కష్టపడి అంతా ఒళ్ళు మొత్తం అలసిపోయేంత వరకు పనులు చేసి ఇంటికి వస్తాము. ఇంటికి వచ్చిన తర్వాత మనశ్శాంతిగా పడుకుందామంటే అస్సలు నిద్ర పట్టదు, నిద్ర పట్టదు. ప్లస్ ఏంటంటే పైనుంచి చాలా ఆలోచనలు వస్తాయి. ఆలోచనల్లో ఏంటంటే ఒక్కటి కూడా పనికొచ్చే ఆలోచన ఉండదు, కానీ అన్ని పనికిరాని ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏవేవో భయాలు, బుగులు, అంటే ఆందోళన, ఇబ్బంది ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. ఎలా బ్రతకాలి, ఏం చేయాలి, ఎలా సంపాదించాలి, ఇవన్నీ మనం ఆలోచిస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మన అంటే మనకేంటంటే కనుకనండి అవే మళ్ళీ మనకు కలల రూపంలో వస్తూ ఉంటాయన్నమాట. చాలా వరకు కూడా గొంతు మీద ఎవరో కూర్చున్నట్టు, గొంతు నమిలినట్టు, చాలా వరకు కూడా తీవ్రమైన ఇబ్బంది వచ్చినట్టు, బాధపడిపోయినట్టు ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటామన్నమాట. ఇలాంటి సమస్య నుంచి మీరు బయటపడాలన్నా, ఇలాంటి సమస్య నుంచి మీరు బయటపడ అంటే రావాలంటే మంగళవారం చేయాల్సిన పరిహారమే పరిహారం. చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం, మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం అండి. ఏం చేయండి అంటే కనుకనండి, ఒక నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయని తీసేసుకుని మీరు పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు ఏంటంటే కనుక నిమ్మకాయని మీరు చక్కగా ఏంటంటే చేతిలో పట్టుకోవాలి. మీరు చేతిలో పట్టుకున్నప్పుడు ఏంటంటే మనలో ఉండే కొన్ని అంటే శక్తులు ఏంటంటే ఆ నిమ్మకాయను అబ్జర్వ్ చేసుకుంటుందన్నమాట. అంటే మన యొక్క గ్రహించే శక్తి నిమ్మకాయకు ఉంటుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి గ్రహిస్తుందన్నమాట. నిమ్మకాయ అనేది మనలో ఉండే కొన్ని భావాలను గ్రహించుకుంటుంది. అలా గ్రహించుకున్నప్పుడు మనం దిండు కింద పెట్టి పడుకుంటాం కదా, అలా పడుకున్నప్పుడు ఏమవుతుందంటే కనుక ఆ నిమ్మకాయ మనలో ఉండే చెడును మొత్తం తీసేసుకుంటుందన్నమాట. ఏదైతే చెడు ఉంటుందో, ఏదైతే ఇబ్బంది ఉంటుందో, అధికంగా సమస్యతో మనం సతమతమైపోతున్నామో, చాలా తీవ్రమైన సమస్యలకు మనం గురవుతున్నాము, చెడు కలల పరంగా, ఇబ్బంది పరంగా, లైఫ్ అంటే ఇలా ఉండాలి అలా ఉండాలి, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయే ఆలోచన, ఇలాంటివన్నీ కూడా అండి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం తొలగిపోతాయి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుంది. మీరు ఎంతలా ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోతారంటే షాక్ అయిపోతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వచ్చి మీ లైఫ్ అనేది మారిపోతుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా కనుక మీరు ఆచరించుకున్నట్టయితే చాలా వరకు కూడా అండి మీ జీవితాన్ని మీరు మార్చుకున్న వారు అవుతారు. చాలామంది కూడా ఇలా జరిగినప్పుడు ఏంటంటే బయటికి వెళ్ళి యంత్రాలు అంటే వేయించుకుంటూ ఉంటారు. యంత్రాలు వేయించుకున్నప్పుడు ఏంటంటే ఈ వారం రోజులు పనిచేస్తే ఆ తర్వాత పనిచేయవు. ఈ పరిహారం మన ఇంట్లోనే ఉంటుంది నిమ్మకాయ అనేది. దాన్ని తీసుకున్నామా, పరిహారం చేసామా, తర్వాత పడేసామా, అంతే. చాలా సింపుల్ పరిహారం, చాలా ఈజీగా పనిచేస్తుంది. ముందుదేమోనండి, మనం దూర ప్రయాణాలకు వెళ్ళినప్పుడు అక్కడ మనకు పడకుండా మనం ఇంటికి వస్తాము. మీరు అనుకోవచ్చు అలా కూడా పడకుండా ఉంటుందా అండి, కానీ కొంతమందికి పడదు కదండి, కొంతమందికి ఇబ్బంది కలుగుతుంది కదా. అలాంటి వాళ్ళైతే ఆ నిమ్మకాయ పరిహారం మొదటిది చేయండి. ఇది రెండోది ఏంటంటే పడుకుంటే చెడు కలలు రావటం, ఇబ్బంది కలగటం, చాలా వరకు కూడా తీవ్రమైన సమస్యలను ఎదుర్కోవటం, నిద్ర పట్టకపోవడం, ఎక్కువగా భయం పోగులు ఇలాంటివి ఉన్నట్టయితే నిమ్మకాయ పరిహారం చేయండి. అన్నం తిన్న తర్వాత ఒక నిమ్మకాయని తీసుకుని దానిపైన ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, త్రిబుల్ ఎయిట్ అని రాయండి. ఖచ్చితంగా రాయాలి. ఈ త్రిబుల్ ఎయిట్ అనే సంఖ్య ఏంటంటే కనుక కొన్ని దుష్టశక్తులని దూరం చేయటానికి, కొన్ని దుష్టశక్తుల నుంచి మనని బయటపడేయటానికి, దుష్ప్రభావాల నుంచి మనని అంటే చక్కగా కాపాడటానికి ఈ త్రిబుల్ ఎయిట్ అనే సంఖ్య తంత్రశాస్త్రంలో చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. తంత్రశాస్త్రం ఏం చెబుతుందంటే కనుక ఈ త్రిబుల్ ఎయిట్ అనే నెంబర్ ఏంటంటే కనుక కొన్ని దుష్టకరమైన పరిస్థితుల్లో మనకు కొన్ని అంటే అటాక్ అవుతూ ఉంటాయి. మనం చెడు గాలి పరంగా కానీ చెడు సమస్య పరంగా మనం చెప్పాం కదండి, అవేంటంటే గాలి రూపంలో వచ్చి తాకుతాయి, ఇతరుల నుంచి మనకు వచ్చి సోకుతూ ఉంటాయి, ఇలాంటివి జరుగుతాయి కదా. అలాంటి వాటి నుంచి మనని బయటపడేయకుండా అంటే అడ్డుకోవటానికి, అలాంటి వాటి నుంచి మనం బయటికి రావటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. నిమ్మకాయ మీద త్రిబుల్ ఎయిట్ అని రాసిన తర్వాత చేతిలో పట్టుకున్నామా, ఒక కొంచెం ఒక నిమిషం అండి, అంతే ఎక్కువగా మీరు పడుకోకండి అంటే పట్టుకోకండి. పట్టుకొని మీ యొక్క దిండు కింద పెట్టుకుని మీరు పడుకోండి. దిండు ఖచ్చితంగా అందరు వేసుకుంటారు కాబట్టి దిండు కింద పెట్టుకున్నామా పడుకున్నామా, ఆ నిమ్మకాయను మీరు పెట్టుకొని పడుకున్న రోజు మీరు గమనించుకోండి ఎంత హాయిగా మీకు నిద్ర వస్తుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఏదో బరువు దిగిపోయినట్టు, అంటే లైఫ్ కొంచెం బాగున్నట్టు, కొంచెం అబ్బా ఈరోజు మేము ప్రశాంతంగా పడుకున్నాం, ఈరోజు మాకు బాగుంది అన్న ఒక భావన మీలో కలుగుతుందన్నమాట. ఖచ్చితంగా ఆ భావనను చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే నిమ్మకాయ పరిహారం అనేది అంతలా మీకు సిద్ధించటం, అంతలా మీకు ఉపయోగపడటం అనేది జరుగుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ప్రయత్నించండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మీకు ఉండే ఇబ్బంది తొలగించుకోవటానికి మన ఇంట్లో ఉండే పరిహారాలు, మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనకు చక్కగా శుభ ఫలితాలను తెచ్చిపెడతాయన్నమాట. కాబట్టి ఆచరించటం వల్ల మంచి జరుగుతుంది, మంచి అంటే ఫలితాలు వస్తాయి, మన జీవితం మారిపోతుంది. మనలో ఉండే కొన్ని అంటే దుష్టశక్తులు, దుష్ప్రభావాలతో పాటు కొన్ని వీటి నుంచి మనం బయటపడగలుగుతాం. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా మీరు ఆచరించుకున్న తర్వాత చూడండి, ఉదయం లేస్తారా, ఆ నిమ్మకాయని ఒక రెండు సార్లు తల చుట్టూ తిప్పామా, పడేసామా, అంతే. చాలా ఈజీ అనమాట. ఇంకా తిప్పుకొని పడేసుకోవడమే అండి, పెద్దగా దాంతో మనం ఏం పరిహారం పని చేయాల్సిన అవసరం లేదు. ఇలా చేసినప్పుడు ఏంటంటే కనుక రాత్రి సమయాలలో మన దగ్గర పెట్టుకుంటాం కదా, మన దగ్గరికి రాత్రి మనం పడుకున్న తర్వాత మంచి వస్తుంది, చెడు వస్తుంది. అలా వచ్చినప్పుడు మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం బ్రహ్మాండంగా పనిచేసి మీ జీవితంలో ఉండే కష్టాల నుంచి మిమ్మల్ని గట్టెక్కిస్తుందన్నమాట. ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారాన్ని ఆచరిస్తారో వారికి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. ఈ నిమ్మకాయని గుర్తుపెట్టుకోండి, ఎక్కడ పడితే అక్కడ వేయకండి, తొక్కే ప్రదేశంలో కాకుండా తొక్కని ప్రదేశంలో వేయండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీకు తిరుగుండదు. చాలా వరకు కూడా మీరు అద్భుతాన్ని చూడగలుగుతారు. అలా నిమ్మకాయని పడేయటం వల్ల మనలో ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. చెయ్యండి.